ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఈరోజు మనం మనసు, మాట, శ్వాస అన్నింటినీ శివుడికి అర్పిస్తూ దర్శించుకోబోయే పవిత్ర క్షేత్రం పన్నెండు జ్యోతిర్లింగాలలో ఒకటైన మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని ఓంకారేశ్వర్ జ్యోతిర్లింగం. మా నర్మదా నదీ తీరంలో మంధాత అనే పవిత్ర దీవిపై వెలసిన ఈ క్షేత్రం భక్తులకు శాంతి, శక్తి, భక్తి అన్నీ కలిపి అనుభూతి చెందేలా చేస్తుంది. ఈ మంధాత దీవి మొత్తం ఓం ఆకారంలో ఉందని శాస్త్రాలు మరియు భక్తుల నమ్మకం. అందుకే ఇక్కడికి అడుగుపెట్టగానే మనలోని ఆలోచనలు నెమ్మదించి మనసు నిశ్శబ్దంగా మారిపోతుంది. ప్రస్తుతం ఓంకారేశ్వర్కు నేరుగా రైల్వే స్టేషన్ లేదు కాబట్టి ముందుగా ఇందోర్ రైల్వే స్టేషన్ చేరుకోవాలి. అక్కడికి చేరుకున్న వెంటనే స్టేషన్ బయట చాలా క్యాబ్స్ మరియు షేర్డ్ టాక్సీలు సులభంగా లభిస్తాయి. ఒక్క వ్యక్తికి సాధారణంగా రెండు వందల నుంచి నాలుగు వందల రూపాయల మధ్యలోనే ఖర్చవుతుంది. ఇది చాలా చౌకగా మరియు సౌకర్యంగా ఉంటుంది. ఇందోర్ నుంచి ఓంకారేశ్వర్ వరకు చేసే రోడ్డు ప్రయాణం కూడా ఒక ఆధ్యాత్మిక యాత్రలాగే అనిపిస్తుంది. పచ్చని ప్రకృతి, చిన్న చిన్న గ్రామాలు, నిశ్శబ్దమైన రహదారులు మనసును ప్రశాంతంగా మారుస్తాయి. ఓంకారేశ్వర్ బస్టాండ్ చేరుకున్న తర్వాత ఆలయానికి వెళ్లడం చాలా సులభం. అక్కడ ఆటోలు నిరంతరం అందుబాటులో ఉంటాయి మరియు ఒక్క వ్యక్తికి కేవలం ఇరవై రూపాయలే ఆటో ఛార్జ్ ఉంటుంది. పెద్దగా నడవాల్సిన అవసరం ఉండదు. స్టే విషయానికి వస్తే ప్రతి భక్తుడు తప్పకుండా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే ఆలయానికి దగ్గరలోనే హోటల్ తీసుకోవడం చాలా మంచిది. అలా ఉంటే ఉదయం తొందరగా దర్శనం, సాయంత్రం ఆలయ వాతావరణం, నర్మదా తీర దర్శనం అన్నీ సులభంగా చేసుకోవచ్చు. సాధారణంగా ఇక్కడ సింగిల్ రూమ్ ధర ఎనిమిది వందల నుంచి పన్నెండు వందల రూపాయల మధ్యలో ఉంటుంది. మేమైతే కేవలం ఎనిమిది వందల రూపాయలకే స్టే చేశాం. సాధారణమైన సౌకర్యాలతో ప్రశాంతంగా విశ్రాంతి తీసుకోవచ్చు. ఓంకారేశ్వర్ అనే పేరు పవిత్రమైన ఓం నాదం నుండి వచ్చింది. ఇక్కడ శివుడు ఓంకారేశ్వర్ మరియు అమరేశ్వర్ అనే రెండు రూపాలలో పూజింపబడతాడు. ఈ క్షేత్రంలో శబ్దం, శక్తి, చైతన్యం అన్నీ ఒకే చోట కలిసినట్టు అనిపిస్తుంది. మా నర్మదా నది ఈ దీవిని చుట్టుముట్టి ప్రవహిస్తూ ఉండటంతో ఇక్కడ ఒక ప్రత్యేకమైన ఆధ్యాత్మిక శక్తి ఉంటుంది. నర్మదా తీరంలో నిలబడి కొద్దిసేపు నిశ్శబ్దంగా కూర్చుంటే మనలోని బాధలు, భయాలు, ఆలోచనలు అన్నీ మెల్లగా కరిగిపోతాయి. చాలామంది భక్తులు ఇక్కడ నర్మదా స్నానం, పరిక్రమ, ధ్యానం చేస్తూ శివుణ్ణి స్మరిస్తుంటారు. ఇప్పుడు దర్శనం విషయానికి వస్తే ఇది ప్రతి భక్తుడు ముందే తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయం. దర్శనం సమయంలో సాధారణంగా చాలా ఎక్కువ రద్దీ ఉంటుంది. శివలింగం దగ్గర నిలబడే అవకాశం కొన్ని సెకండ్లకే పరిమితమవుతుంది. అందుకే శివలింగాన్ని నేరుగా చూసే అవకాశం వచ్చినా లేదా పైన ఏర్పాటు చేసిన అద్దం ద్వారా చూసినా చాలా జాగ్రత్తగా పూర్తి భక్తితో చూడాలి. ఎందుకంటే రద్దీ కారణంగా భక్తులను త్వరగా ముందుకు నెట్టివేస్తారు. ఆ సమయంలో భయపడకూడదు, ఎవరితోనూ వాదించకూడదు. ఒక్క క్షణమైనా మనసులో శివుణ్ణి నిలుపుకుంటే అదే సంపూర్ణ దర్శనం అవుతుంది.
నేరుగా చూసినా అద్దం ద్వారా చూసినా దర్శనం అంటే దర్శనమే. శివుడు మనం ఎంతసేపు చూశామన్నది కంటే మన భక్తిని మాత్రమే చూస్తాడు. ఆలయంలో గంటల శబ్దం, ఓం నమఃశివాయ జపం, పూల సువాసన, విభూతి గంధం అన్నీ కలిసి ఒక దివ్యమైన వాతావరణాన్ని సృష్టిస్తాయి. కొంతమందికి తెలియకుండానే కన్నీళ్లు వస్తాయి. మరికొంతమందికి మనసు పూర్తిగా ఖాళీ అయిపోయినట్టు అనిపిస్తుంది. ఇది ఓంకారేశ్వర్ మహాదేవుడి కరుణే. జీవితం కూడా ఇలాగే మనల్ని ఎప్పుడూ ముందుకు నెట్టుతుంటుంది. సమయం ఇవ్వదు, పరిస్థితులు ఆగనివ్వవు. కానీ మన భక్తి నిజమైనదైతే ఒక్క క్షణ దర్శనమే మన జీవితాన్ని మార్చే శక్తిగా మారుతుంది. ఓంకారేశ్వర్ మహాదేవుడు మీ జీవితంలోని అన్ని అడ్డంకులను తొలగించి మీకు శాంతి, ఆరోగ్యం, ధైర్యం, ఆధ్యాత్మిక బలాన్ని ప్రసాదించుగాక. మీ మనసులో ఎప్పుడూ ఓం నాదం ప్రతిధ్వనిస్తూ ఉండుగాక. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.